హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం శివరాత్రి పండుగను ఎప్పుడు చేసుకుంటాము? శివరాత్రి రోజు ఆచరించవలసిన విధి విధానాలు ఏమిటి? లింగోద్భవ సమయం ఎప్పుడు ఉంటుంది? పరమశివునికి పెట్టవలసిన నైవేద్యాలు ఏమిటి అన్న ఆసక్తికరమైన విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని మొదటిగా చూసినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ప్రతి వీడియో వెంటనే మీకు చేరే అవకాశం ఉంటుంది. వీడియోని మధ్యలోనే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మహాశివరాత్రి మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజున జరుపుకుంటాము. ఈ సంవత్సరం శివరాత్రి మార్చి 8వ తేదీన శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున రాత్రి 8:13 వరకు త్రయోదశి తిథి ఉంటుంది. ఆ తరువాత చతుర్దశి ప్రారంభమవుతుంది. చతుర్దశి తిథి మార్చి 9 సాయంత్రం 6:17 ముగుస్తుంది. కానీ శివరాత్రి అంటే లింగోద్భవ సమయానికి చతుర్దశి తిథి ఉండడం ప్రధానం. అంటే ఈ చతుర్దశి తిథి మార్చి 8వ తేదీన ఉంటుంది. కాబట్టి ఈ శివరాత్రి మార్చి 8న మనం జరుపుకుంటున్నాం. సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి. మనం అన్ని పండుగలు పగటిపూటనే జరుపుకుంటాము. ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి 12 గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనం ఇస్తాడని శివపురాణం తెలియజేస్తుంది. మహాశివరాత్రి రోజున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని శుచిగా తలస్నానం చేసి పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. లింగ రూపంలో ఉన్న శివుని వద్ద జలంతో, ఆవు పాలతో, పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. బిల్వదళాలు, తుమ్మిపూలు, గోగిపూలు, శంఖం పూలు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఇవేవి దొరకకపోయినా ఏవైనా తెల్లని పచ్చని పూలతో ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని స్మరించుకుంటూ శివపార్వతులను అర్చించాలి. తాంబూలం, చిలకడ దుంప, అరటి పండ్లు, జామ పండ్లు, ఖర్జూరపు పండ్లు, కందమూలాలు స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. పూజ చేస్తున్న సమయంలో శివ అష్టోత్తరం, పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ఇంట్లో అయితే ప్రాతకాలం నుండి ఉదయం 9 గంటల లోపలే చేసే అభిషేకాలు, పూజకు మంచి ఫలితాలు ఉంటాయి. మన ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉపవాస నియమాల్ని పాటిస్తూ రోజంతా ఏ పని చేస్తున్నా మనస్సులో శివనామ స్మరణం చేయడం వల్ల అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. శివరాత్రి రోజు 4 జాముల యందు లింగానికి పూజ, అర్చన, అభిషేకం చేయటం వల్ల పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందవచ్చు. రోజంతా ఉపవాసములు ఉంటూ శివ పంచాక్షరి మంత్రాన్ని స్మరించుకుంటూ శివనామాలు, దారిద్ర్య దుఃఖ దహన శివస్తోత్రం, శివాష్టకం, బిల్వాష్టకం, శివపార్వతులకు సంబంధించిన కథలను వినడము, చదువుకోవడము చేసుకుంటూ రాత్రంతా గడపాలి. శివరాత్రి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నము, కూరలు వండి దేవునికి నివేదన చేయాలి. ఉపవాసం జాగరణ చేసేవారు తినే కంటే ముందే ఆవుకు బియ్యము, తోటకూర, బెల్లము కలిపి తినిపించి గోమాతకు 3 ప్రదక్షిణలు చేసి తరువాత వీలైతే పేదవాళ్లకు, ఆకలి అన్న వాళ్ళకి అన్నదానం చేసి పక్షులకి నీరు కానీ ఆహారం కానీ పెట్టడం వల్ల శివానుగ్రహాన్ని పొందవచ్చును. ఇదంతా పూర్తయిన తరువాతనే ఉపవాస దీక్ష విరమణ గావించాలి. ఈ విధంగా చేస్తే ఎంతో పుణ్యప్రదంతో పాటు సమస్త గ్రహదోష నివారణ కలిగి దైవానుగ్రహాన్ని పొందవచ్చును. ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజున ప్రదోష వ్రతం కూడా కలిసి వచ్చింది. ఈ శివరాత్రి శుక్రవారం రావడంతో శుక్ర ప్రదోష వ్రతంగా కూడా చెప్పుకుంటాము. ఈ రోజు శివునికి పూజించడం వల్ల రెట్టింపు ఫలితాల్ని మనం పొందవచ్చును. ఉపవాసం ఉండి శివుణ్ణి ఆరాధిస్తే ఉన్న సమస్యలన్నీ తొలగి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది. ఈరోజు శ్రవణ నక్షత్రం కూడా ఉంటుంది. ఈ నక్షత్రం వచ్చిన సమయంలో ఎటువంటి కార్యం తలపెట్టినా దానికి శని ఆశీస్సులు ఉంటాయి. శివుని భక్తుడు శనీశ్వరుడు కాబట్టి శివ అనుగ్రహంతో పాటు శనీశ్వరుని చల్లని చూపు మన మీద ఉంటుంది. అందువలన ఇలాంటి అరుదైన సమయంలో శివపూజతో పాటు ఏవైనా కొత్త పనులు ప్రారంభించటం శుభప్రదమని పండితులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు లింగోద్భవ సమయము, 4 జాముల సమయం గురించి తెలుసుకుందాం. లింగోద్భవ సమయము శివరాత్రి రోజున అర్ధరాత్రి 12:07 నుండి 12:55 వరకు ఉంటుంది. శివరాత్రి రోజు సాయంత్రం 6:25 నుండి రాత్రి 9:28 వరకు మొదటి జాము. 9:28 నుండి అర్ధరాత్రి 12:31 వరకు రెండవ జాము. 12:31 నుండి 9వ తేదీ తెల్లవారుజామున 3:34 వరకు మూడవ జాము. 3:34 నుండి ఉదయం 6:37 వరకు ఉన్నది నాలుగవ జాము. ఈ 4 జాముల్లోనూ శివునికి భక్తి శ్రద్ధలతో అర్చించి పూజించాలి. శివరాత్రి రోజున శాస్త్రోక్తంగా పూజలు చేయాలనుకున్న వాళ్ళు శివలింగానికి తొలి జాములో పాలతో అభిషేకించి పద్మాలతో పూజ చేస్తారు. రెండవ జాములో పెరుగుతో అభిషేకించి తులసీ దళాలతో పూజ చేస్తారు. మూడవ జాములో నెయ్యితో అభిషేకించి మారేడు దళాలతో పూజ చేస్తారు. నాలుగవ జాములో తేనెతో అభిషేకించి నీలకమలాలతో పూజ చేస్తారు.
అంతేకాకుండా 4 జాముల్లోనూ 4 రకాల నైవేద్యాలను కూడా తయారు చేస్తారు. వీటన్నిటితో పూజ చేయలేకపోయినా 4 జాములలోనూ భక్తి శ్రద్ధలతో శివలింగం పైన శివ పంచాక్షరి మంత్రంతో చెంబుడు నీరు పోసి ఒక్క మారేడు దళం పెడితే వీటన్నిటితో శాస్త్రోక్తంగా పూజ చేసిన ఫలితమే వస్తుంది. కాబట్టి అందరము ఆ రోజున శివనామస్మరణ చేసుకుంటూ ఆ దేవదేవుని అనుగ్రహాన్ని పొందుదాం. ఇవండి మహాశివరాత్రి పండగ విషయాలు. శివరాత్రికి సంబంధించిన వ్రత కథలు కూడా తెలియజేశానండి. వాటి లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అవి కూడా చూసి నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి నా ఛానల్ని ప్రోత్సహించండి.